నమస్తే అండి, నేను మీ వనిత. ఈరోజు మన వీడియోలో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే పెసరగారెలను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసారు కదా, చూస్తుంటూనే చాలా క్రిస్పీగా కనపడుతున్నాయి కదా. లోపల సాఫ్ట్గా ఉంటాయి, పైన క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. వాటిని నేను ఎలా తయారు చేశాను అనేది మీరు ఈ వీడియోలో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. పక్కా మెజర్మెంట్స్తో చెప్పానండి. 100కి పైగా పెసరగారెలు అయ్యాయి. అరకిలో పప్పుతో 100కు పైగా పెసరగారెలు ఎలా చేశాను, అంత క్వాంటిటీ మీకు చేయడం వచ్చా, ఇందులో నేను ఏమేమి కలిపాను అనేది మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. లేట్ చేయడం ఎందుకు, అది ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా అరకిలో పెసరపప్పునైతే తీసుకొని వాటర్ వేసి మంచిగా ఒక 2 సార్లు కడిగిన తర్వాత మంచినీళ్ళు వేసి ఒక 2 అవర్స్ వరకు నానబెట్టానండి. ఎందుకంటే పెసరపప్పు అనేది కొంచెం మంచిగా నానితేనే మనకు గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయన్నమాట. చూసారు కదా, మంచినీళ్ళు పోసి అయితే పక్కన పెట్టాను. ఇందులోకి ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్, ఒక గ్లాస్ శనగపప్పు కూడా నానబెట్టుకోవాలండి. శనగపప్పు వేయడం వల్ల పెసరగారెలు అనేవి మంచి టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ విధంగా 2 సార్లు కడిగిన తర్వాత మంచినీళ్ళు పోసి మూత పెట్టి దీనిని కూడా ఒక 2 గంటలు నానబెట్టామనుకోండి, అవి మంచిగా నానుతాయి. తర్వాత చూద్దాం. ఒక 2 అవర్స్ తర్వాత మన పెసరపప్పు ఎంత బాగా నానిందో చూసేయండి. దీనిని ఒక స్ట్రెయినర్లో వేసి స్ట్రెయిన్ చేసుకోవాలండి. వాటర్ అంతా పోయేలాగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ ఉన్నాయనుకోండి పిండి అనేది మెత్తగా వస్తుంది. అందుకని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. కావలసినంత కరివేపాకును కొత్తిమీరని కట్ చేసి పెట్టుకోవాలండి. చాలా ఎక్కువ తీసుకున్నాను నేను, ఎందుకంటే హాఫ్ కేజీ పప్పుతో చేస్తున్నాను కదా. తర్వాత 2 స్పూన్స్ జీలకర్ర, ఒక 20 పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిగడ్డ, అలాగే 2 స్పూన్స్ ధనియాలు. వీటన్నిటిని మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా 2 ముక్కలుగా చేసుకోండి, ఎందుకంటే అవి మంచిగా గ్రైండ్ కావాలంటే ఇలా 2 ముక్కలుగా చేస్తే ఈజీగా అవుతాయి. అలాగే జీలకర్ర, ధనియాలు, అలాగే వెల్లుల్లిగడ్డను కూడా వేయాలండి. నేను తర్వాత యాడ్ చేశాను. చూసారు కదా, వాటన్నిటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని ఒక వెడల్పాటి బేసన్ లాంటిది తీసుకొని అందులో వేసుకోవాలి. ఎందుకంటే మనం పప్పు కూడా అందులోనే వేయాలి కాబట్టి వెడల్పాటి గిన్నెను తీసుకోవాలి. అదే జార్లోకి మన నానబెట్టి వడగట్టిన పెసరపప్పును కూడా వేసి పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తని పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసి పెట్టుకున్న గిన్నెలోకి బరకగా పట్టిన పెసరపప్పును కూడా అందులోనే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, పెసరపప్పు అనేది మెత్తగా కాకుండా ఇలా బరకగా పట్టుకోవాలి. అలాగే శనగపప్పును కూడా స్ట్రెయిన్ చేసేసి దానిని కూడా కొంచెం బరకగానే పట్టాలండి. మెత్తగా పట్టుకుంటే మనకు గారెలు అనేవి మెత్తగా వస్తాయి. ఆ పప్పు మధ్య మధ్యన తలుగుతుంటే ఆ క్రిస్పీనెస్ అనేది గారెలకు యాడ్ అవుతుందన్నమాట. ఈ విధంగా మొత్తం పప్పును ఈ విధంగా పట్టుకున్న తర్వాత చూసారు కదా, శనగపప్పుని చాలా బరకగా పట్టాను. ఎందుకంటే మనకు తినేటప్పుడు క్రంచీ క్రంచీగా మధ్య మధ్యన వస్తాయన్నమాట. తర్వాత కరివేపాకుని, కొత్తిమీరని వేసి అలాగే ఒక 3-4 ఉల్లిపాయలను ఈ విధంగా సన్నగా తరిగి పెట్టానండి. మనం ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే గారెలు అంత Tasty గా ఉంటాయి. వీటన్నిటిని వేసిన తర్వాత మంచిగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇప్పుడు 1.5 స్పూన్ వరకు సాల్ట్ను వేసానండి. సాల్ట్ ముందుగా వేయడం వల్ల మనకు పిండి లూజ్ అవుతుందండి. అన్నీ కలిపిన తర్వాతనే సాల్ట్ వేయాలి. అలాగే కొంచెం కారం కూడా వేసాను. కారం ఎందుకు వేసాను అంటే మంచి కలర్ కోసం అండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, మనకు కొంచెం రెడ్డిష్ కలర్ రావాలి అంటే మనం కొంచెం కారం వేసామనుకోండి, పైన వడలు అనేవి రెడ్ కలర్లో ఉంటాయన్నమాట. చూడడానికి చాలా బాగుంటాయి. ఈ విధంగా మొత్తం కలుపుకొని దానిని ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్నామంటే మనం గారెలు చేయడం చాలా ఈజీ అవుతుంది. ఈ విధంగా మనకు ఎంత సైజు వడలు చేయాలనుకుంటున్నామో ఆ సైజులో ఇలా రౌండ్స్ అన్నీ చేసి పెట్టుకోవాలి. అంతలోపు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. మనం ఈ రౌండ్స్ అన్నీ చేసుకునేలోపు ఆయిల్ వేడవుతుంది. తర్వాత మనం ఈజీగా వడలు అనేవి చేసుకోవచ్చు అనమాట. వీటిని వడలు అనొచ్చు, గారెలు అనొచ్చు, మీరు ఏ పేరుతోనైనా పిలవచ్చు అనమాట. నేను ముందుగానే ఈ విధంగా అన్ని రౌండ్స్ చేసి పెట్టుకున్నాను. అన్నీ అంటే ఒక 20 వరకు అయితే రౌండ్స్ చేశాను. తర్వాత ఇలా ఒక చిన్న కర్చీఫ్ లాంటిది తీసుకొని కొంచెం వాటర్ చేతికి తడుపుకుంటూ ఈ విధంగా క్లాత్ పైన అయితే వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఈ నూనె ఎక్కువ వేసాం కదా, ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి అంటే ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీ అవుతుంది. ఇది చేయరాని వాళ్ళు ఈ విధంగా చేసి పెట్టుకోండి. మీకు వడలు చేతి పైన చేయొచ్చు అంటే చేతితోనే ఫటాఫట్ చేసేయచ్చు అనమాట. నేను ఈ విధంగా ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. కొంచెం వాటర్ చేతికి తడుపుకొని ఈ విధంగా క్లాత్ని మనం పైకి అన్నామంటే వచ్చేస్తుంది. కొంచెం ఆయిల్లో పిండి వేసి చూసి అది వేడైందా లేదా చూసామంటే వేడెక్కిందండి పిండి. తర్వాత పెసరగారెలు అనేటివి ఇలా మెల్లిమెల్లిగా నూనెలోకి విడవాలి. జాగ్రత్తగా వేయాలండి, నూనె పైకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మెల్లిగా జార విడవాలి నూనెలోకి. చూసారు కదా, మన పెసరగారెలు అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి. వాటిని ఇటు అటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. పెసరగారెలు ఎప్పుడైనా రెండు సైడ్ల మంచిగా కాలాలంటే వాటిని ఇటు అటు తిప్పుతూ ఉండాలి. నేను ఫస్ట్ వాయి కాబట్టి కొన్ని వేసాను, తర్వాత నుండి ఎక్కువ వేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ కూడా వేయచ్చు అనమాట. చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే మన గారెలు వచ్చేసాయి. వీటికి నూనె అస్సలు పీల్చుకోదండి. చూసారు కదా, గారెలు అనేవి రెడీ అవుతున్నాయి. ఇలా మనకు గారెలు ఎలా వేగాయి అని తెలవడానికి ఏంటంటే నూనె చల్లబడుతుంది, అప్పుడు గారెలు అనేవి పైకి వస్తుంది అనమాట. అప్పుడు నూనెలో నుండి ఈ విధంగా తీసేసుకున్నామంటే మన గారెలు రెడీ అయిపోయినట్టే. ఒక టిష్యూ పేపర్ వేసి అందులో వేసామనుకోండి, మిగతా ఏమైనా ఆయిల్ ఉంటే అది టిష్యూ పేపర్లోకి వచ్చేస్తుంది. ఇలా చేతితో అయితే నేను ఫాస్ట్గా చేసేస్తాను. మీకు చేతితో చేయడం రాకపోతే అలా క్లాత్ పైన కొంచెం వాటర్ తడి పెట్టుకుంటూ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగానైతే నేను పెసరగారెలు అనేవి రెడీ చేశాను. అరకిలో పప్పుతో 100కు పైగా పెసరగారెలు అవుతాయండి. ఎందుకంటే మనం అరకిలో పప్పుతో పాటు ఒక చిన్న గ్లాసుడు శనగపప్పు తీసుకున్నాము, ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ తీసుకున్నాము, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇలా అన్ని రకాల ఐటమ్స్ వేసాం కాబట్టి మనకు 100కు పైగా పెసరగారెలు అనేవి రెడీ అవుతాయండి. నేను మా ఫ్రెండ్స్ వస్తే ఇలా చేసి పెట్టాను, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీ ఇంటికి కూడా ఎవరైనా బంధువులు వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా ఇలా పెసరగారెలు చేశారనుకోండి, చాలా ఇంప్రెస్ అవుతారు. చూసారు కదా, నేను ఈ విధంగా అన్ని అదే ప్రాసెస్లోనైతే పెసరగారెలు అనేవి రెడీ చేశాను. ఇలా స్పూన్తో ఇలా అన్నామనుకోండి, గారెలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదా, మన పెసరగారెలు అయితే అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. మీకు తక్కువ క్వాంటిటీతో అయినా సేమ్ ప్రాసెస్ అండి. మీరు ఉప్పు కారాలు అనేవి చూసుకుంటూ వేసుకున్నారంటే మనకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే పెసర గారెలను ఎన్ని అంటే అన్ని ఈజీగా చేసేయచ్చు. చూసారు కదా, మన గారెలు ఎంత ముద్దుగా వచ్చేస్తున్నాయో, తినడానికి చాలా అంటే చాలా Tasty గా కుదిరాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందులో కొంతమంది ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని వేస్తే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. స్ప్రింగ్ ఆనియన్స్ నాకు దొరకలేదండి, అందుకే నేను కొత్తిమీర అండ్ కరివేపాకు వేసి చేశాను. ఇలా కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తే ఇంకా టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు ఇంత క్వాంటిటీ చేయడం వీలు కాకపోతే ఒక చిన్న గ్లాస్తో ట్రై చేయండి. పెసరగారెలు అనేవి చాలా చాలా Tasty గా ఉంటాయి. వీటిని చికెన్ సూప్తో కానీ మటన్ సూప్తో తిన్నా చాలా బాగుంటాయి. పిల్లలైతే టమాటా కెచప్తో తింటారు. చాలా అంటే చాలా Tasty గా ఉంటాయి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఒకసారి చూడండి, పైన క్రిస్పీగా లోపల ఎంత సాఫ్ట్గా వచ్చాయో మన పెసరగారెలు. అరకిలో పప్పుతో 100కు పైగా గారెలు చేసుకోవచ్చు అనేది చూసారు కదా. చాలా అంటే చాలా ఈజీ మెథడ్ అండి. మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.